Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని అశోక్ నగర్ దగ్గర త్యాగరాయ గాన సభలో రాగరంజని స్వరార్చన ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాంలో చాలా మంది అతిథులు వచ్చారనమాట. ఇక్కడ పాడుతా తీయగలో చేసిన వీరస్వామి గారు వచ్చారు. రాగరంజని స్వరార్చన ప్రోగ్రామ్ ఆర్గనైజర్ నాగమణి గారితో ఒకసారి మాట్లాడదాం.
నా పేరు నాగమణి అండి. ఒక సంగీతపరమైన యాప్‌లో నేను హర్ష రాక్స్ అనే ఐడీ తోటి ఫేమస్ అయ్యాను. ఇక్కడ ఇక్కడ వన్ ఇయర్ నుంచే చేస్తూ ఉన్నాను. మాదొచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేట దగ్గర కారుమంచండి. హైదరాబాదు ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయింది ఇక్కడికి వచ్చి. పిల్లల చదువు కోసమని, మా వారి జాబ్ కోసమని వచ్చున్నాము. నాకైతే వృత్తి నేను ఇంట్లో హౌస్ వైఫ్‌ని, ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేస్తాను. ఈ పాటల పరంగా నాకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరి అభిమానం, బ్లెస్సింగ్స్, సపోర్ట్, ముఖ్యంగా సపోర్ట్. మీరు చక్కగా పాడతారు, మీరు మంచిగా పాడుతున్నారు కాబట్టి మీరు మంచిగా చేయండి కార్యక్రమాలను అందరూ సపోర్ట్ చేసినందువల్ల నేను ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నానండి. స్టార్ మేకర్ అనే యాప్లో హర్ష రాక్స్గా అందరికీ పరిచయం. రెండు లక్షలన్నర వరకు నాకు ఫాలోవర్స్ ఉన్నారు. ఇది రాగరంజని స్వరార్చన, ఇది ప్రథమ వార్షికోత్సవం ఈ సంస్థ తరపున. ఫస్ట్ చేసుకున్న ప్రోగ్రాం కూడా ఇక్కడే చేశాము, త్యాగరాయ గానసభ మెయిన్ హాల్లో చేశాము. అప్పటి నుంచి మంచిగా నడుస్తుంది. ఇక మూడో కార్యక్రమంగా కూడా ఇదే హాల్లో పెట్టుకొని కొంతమంది బ్లైండ్ పీపుల్స్కి నా సంస్థ నుంచి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇది ప్రథమ వార్షికోత్సవం. ఈ రోజు కూడా అనాథ పిల్లలకి ఇక్కడ ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. సాయంత్రం ఉంది ఆ కార్యక్రమం. దానికి పెద్దలుగా వంశీరామరాజు గారు, వంశీ ఇంటర్నేషనల్ సంస్థ అధినేత ఆయన ఉన్నారు. నాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఆయన. అనాథ పిల్లలకి అనాథ పిల్లలకి వచ్చేసి త్రినాథరావు గారు చేస్తున్నారు. అంటే నా సంస్థ తరపున నేను నేను చేయలేను, నాకు అంత స్థాయి స్తోమత లేదు. కానీ నా తరపు నుంచి నాకు సహాయం చేయాలనుకున్న వాళ్ళు ముందుకొచ్చి ఈ రకంగా సహాయం చేస్తున్నారనమాట. వాళ్ళ ప్రోద్బలంతో నేను ముందుకెళ్తున్నాను. నాకు ఎప్పుడు కూడా వాళ్ళ సహాయ సహకారాలు ఉండాలని, ఇక ఇలాంటి ఇలాంటి ఈ సంస్థలో ఇలాంటి ప్రోగ్రాంలు ముందు ముందు మరిన్ని జరుపుకోవాలని నాకు వీళ్ళందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను సార్.
మేడం, మీకు నచ్చిన ఒక సాంగ్ పాడండి.
నాకు నచ్చిన ఒక సాంగ్ అంటే పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు తొలి గానమే చంద్రోదయం, సరికొత్తగా సాగు ఈ పాట, చిరునవ్వులు ఆడే సయ్యాట. ఈ పాట చాలా ఇష్టం నాకు. ఫస్ట్ నుంచి ఆ పాట రిలీజ్ అయినప్పటి నుంచి ఇష్టం. ఇంకా ఉన్నాయి కొన్ని, మనసున ఉన్నది అనే పాట, సోలోస్ చాలా ఉన్నాయి సార్. నాకు పాట అంటే ప్రాణం. ఇది అదే ఇష్టం లేదు, మీరు గబాలను అడగంగానే అది చెప్పాను అంతే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాంగ్స్ పాడుతున్నారు?
నాకు అంటూ జ్ఞాపకం ఎరిగిన దగ్గర నుండి ఈ పాటల్లోనే ఉన్నాను సార్. అందుకనే నేను ఈరోజు కాస్త పాడగలుగుతున్నాను. నాకు మంచి చాలామంది సపోర్ట్ ఉంది. అంటే ఆర్థిక పరంగా వాళ్ళందరూ చేస్తారా చేయగలగరా అనేది పక్కన పెడితే చాలామంది మంచి మంచి వ్యక్తుల సపోర్ట్ ఉంది నాకు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ ఇలా నేను ఇక్కడ దాకా వచ్చి ఇంతమందిని తీసుకొచ్చి గ్యాదర్ చేసి ఇక్కడ పాడించడానికి ముఖ్య కారణం మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అండి. మా వారు మా బాబు ఉండబట్టే నేను ఇక్కడ దాకా వచ్చి చేయగలుగుతున్నాను. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఏం చేయలేను. ఇక ముఖ్యంగా నాకు ఉన్న ఇంట్రెస్ట్ ఏంటంటే నాకు మూవీస్లో పాడాలని ఉంది. పెద్ద పెద్ద హీరోలు అందరూ పాడుతూ ఉంటే వాళ్ళు చేసే యాక్టింగ్లోనూ హీరోయిన్గా ఉండేదాన్ని, వాళ్ళు పాడే పాటలోనూ సింగర్గా ఉండేదాన్ని. అట్లా ఇష్టం అనమాట. నాకు మూవీ సాంగ్స్ వస్తే హ్యాపీ.
ఏ సినిమా హీరో సినిమాలో పాడాలని అనుకుంటున్నారు?
ఇప్పుడున్న ట్రెండ్ అంటే ఇంకా ఎవరితోటైనా అంటే మంచి పాటలు కావాలి, ఏ హీరో అనేది కాదు. చిన్న హీరోలు కూడా చిన్న సినిమాలతోటి పెద్ద సక్సెస్ కొట్టిన స్టోరీస్ ఉన్నాయి మనకి. సో మంచి పాట అయితే ఏదైనా పాడతాను. అది ఈ హీరో ఆ హీరో అని పేరు పెట్టను నేను అసలు.
నమస్తే, నా పేరు వీరాస్వామి. ఆ, మాదైతే విజయనగరం జిల్లా, రాజాం దగ్గర గొట్నంది విలేజ్.
హ్మ్.
నేను ప్రెసెంట్ ఇక్కడ నేను టూ థౌజండ్ నైన్టీన్త్లో బాలు గారు ఉండేటప్పుడు ఆ, పాడుతా తీయగా సెమీఫైనలిస్ట్.
ఆ!
ఇప్పుడు ప్రెసెంట్ నేను Maa T V super singers and E T V Padutha తీయగాలో వీటిల్లో కోరస్ సింగర్గా చేస్తున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ ప్రెసెంట్ అవుతుంది షూటింగ్స్ ఇవన్నీ అయ్యాయి.
ఈరోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ, హర్ష గారు నాకు కొన్నాళ్ళుగా తెలుసు, పరిచయం అయ్యారు. ఆవిడ చాలా బాగా పాడతారు. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఆవిడ ప్రోగ్రామ్ చూస్తే. అందరూ చాలా బాగా పాడుతున్నారు, ఆవిడ కూడా చాలా చాలా బాగా పాడుతున్నారు. నేను ఫస్ట్ టైం అంటే లైవ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను, వింటున్నాను.
ఓకే.
చాలా బాగుంది ప్రోగ్రామ్.
ఓకే. సో సార్, మీకు ఇష్టమైన ఒక పాట పాడండి.
నాకు ఇష్టమైన పాట ఈ పరిమళము నీదేనా, నాలో పరవశము నిజమేనా, బొండు మల్లి పువ్వు కన్నా తేలికగు నీ సోకు, ఆగు మరి నీ వైపు సొగసుని చూసి పాడగా ఎలా. Okay, thank you.
Yeah! My name is Vineet అండి. సో, యాక్ యాక్చువల్‌గా ఇక్కడ ఎవరికీ తెలియదు వినీత్ అని. అందరికీ వెంకీ, వెంకీ అని తెలుసు. ఎందుకంటే ఇంకా నా స్టార్ మేకర్ ఐడీ వచ్చేసి అంటే లైక్ నేను వచ్చింది స్టార్ మేకర్ నుంచి ఇక్కడికి ఈ పొజిషన్‌కి ఈరోజు ఇక్కడ ఉన్నానంటే because of Star Maker. So, star మేకర్‌లో నా నేమ్ వచ్చేసి వెంకీ రిథమ్స్ అని ఉంటుంది. సో, అందరికీ అలాగే పరిచయం. అండ్ ఈవెన్ ఈ సింగింగ్ ఫీల్డ్‌లో కూడా. సో, ఒకరోజు ఇదే త్యాగరాయ గాన సభలో ఒక ఈవెంట్‌లో ఇద్దరం కలుసుకున్నాము నాగమణి గారు నేను. సో, ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే బాండ్ మా మధ్య ఉంది. సో, ఈరోజు తను ఇలా ఒక సంస్థ స్టార్ట్ చేసి అది ఈరోజు వన్ ఇయర్ యానివర్సరీ పూర్తి చేసుకోవడం అనేది literally I feel very happy. And అందులో నేను ఒక భాగమైనందుకు చాలా సంతోషం. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ తను ఎన్నో చేయాలి. అండ్ మేము తన ఈవెంట్స్‌లో ఎన్నో పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో సార్, ఒక మీరు కొన్ని పాటలు పాడుతున్నారు కదా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ లో, కొన్ని కొన్ని పాటలు పాడండి.
కొన్ని పాటలు అంటే ఆల్మోస్ట్ అన్ని పాటలు ఇష్టమే అండి. But my first album song, it's an devotional song. I will go with it.
దత్తాత్రేయుని అవతారం పరమాత్ముడికే మానవ రూపం సాయి సాయి. అల్లా పంపిన సందేశం దానికి నువ్వే పరమార్థం సాయి సాయి. మార్మికుడిలను వగుపించి సాధువుల కదిలొచ్చి యోగిలా బోధనలే చేస్తివే సాయి. కంటి ముందరే కనిపిస్తూ కలల కందని కదలవుతూ మనసు మదిలను ఏకం చేస్తివే బాబా.